అమెరికాలో హైదరాబాద్ యువకుడిపై దుండగులు కాల్పులకు పాల్పడ్డారు. దీంతో హైదరాబాద్కు చెందిన యువకుడు రవితేజ మృతి చెందారు. చైతన్యపురికి చెందిన రవితేజ రెండు వేల ఇరవై రెండులో అమెరికాకు వెళ్లారు. దుండగుల కాల్పుల్లో చెట్టంత కుమారుడు మృతి చెందడంతో రవితేజ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
గవర్నమెంట్ నా చిన్న విజ్ఞప్తి, నా కొడుకుని అక్కడ కాల్చివేయబడ్డాడట, నాకు ఇప్పుడు తెలిసింది. నా కొడుకును వీలైనంత వరకు ఆరు రోజులు అంటే వాడి చోరుకల నేను కూడా ఉంటున్నాను, నాకు తెలుసట్లేదు. ఏమన్నా నా అంత దయ ఉంచి నా కొడుకుని నా ఇంటికి తొందరగా పంపగలరు మనవి చేసుకుంటున్నా. నాకు ఇంతవరకు ఏం చెప్పలేదు సార్. మా బామ్మర్దికి తెలిసిందంటే అందరికీ తెలిసింది, కానీ నాకు తెలియదు. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ఏం జరిగింది కూడా నాకు తెలియదు. టూ ట్వంటీ టూలో పోయింది సార్. ఎంఎస్ అయిపోయి కూడా ఇప్పుడు దాదాపు సిక్స్ ఎయిట్ మంత్స్ అట్లా అవుతుంది. జాబ్ గురించి సర్చింగ్లో ఉన్నాడు. జాబ్ వచ్చినాకనే వస్తా డాడీ ఇవన్నీ చెప్పిండు సార్. నాకు ఎన్నో కలలు కనుక్కున్నా కానీ చచ్చిపోయింది సార్. నాకు నా కలలన్నీ అది అసలు ముందు నడవాల్సిన వాడు నన్ను ముందు నన్ను పెట్టుకుంటున్నాడు సార్. ఇట్లా బాధ విషయం.
మన ఆర్కేపురం గ్రీన్ హిల్స్ వాళ్ళ వాసులు రవితేజ అనే అబ్బాయి రెండు వేల ఇరవై రెండు మార్చిలో ఎంఎస్కి ప్రిపేర్ అయ్యడానికి వెళ్ళినాడు. తర్వాత ఎంఎస్ అయిపోయింది. అయిపోయిన తర్వాత పార్ట్ టైం ఒక చైనీస్ రెస్టారెంట్లో పార్ట్ టైం జాబ్ చేస్తుంటూ ఈరోజు మార్నింగ్ డెలివరీకి వెళ్తే అక్కడ నల్ల జాతి వాళ్ళు ఈరోజు షూట్ చేసి కారు తీసుకొని వెళ్ళడం జరిగింది. మనం ఒకటే విజ్ఞప్తి ఏంటంటే ఇట్లాంటి సంఘటనలు చాలా దురదృష్టకరం. పిల్లలు ఎంతో కష్టపడి, తల్లిదండ్రులు కష్టపడి పిల్లగాన్ని అక్కడికి పంపిస్తే ఈ రోజు ఈ వార్త వినాల్సి వచ్చింది. చేతికి ఎదిగిన కొడుకు పోతే ఎంత బాధతో ఉన్నాడు తండ్రి. ఈ రోజు స్టేట్ గవర్నమెంట్ అయితే ఏంది, సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఏంది, చొరవ తీసుకొని ఇమీడియట్గా బాడీ యాజ్ సూన్ యాజ్ ఎంత తొందర తీసుకొచ్చి వీలైన తొందర తీసుకురావాలని మీకు మీడియా ద్వారా చెప్ చె- చె- చెప్పదలుచుకున్నాను. ఎక్కడో నల్గొండ మానమూల నుంచి వచ్చి హైదరాబాద్లో కష్టపడి ఈ డ్రైవింగ్ చేసుకొని ఈ బాబుని ఎంఎస్కి అమెరికా పంపిస్తే ఈ రోజు చేతికి వచ్చిన కొడుకు ఇంకా అంతా నా బాధ్యత అయిపోయింది, వానికి పెళ్లి చేసి ఇక రేపొద్దున నేను రెస్ట్ ప్లేస్కి వచ్చిన టైంలో ఈ రోజు తండ్రి ఆవేదన చూసి ఎంతో మంది కళ్ళతో.